అందరికీ నమస్కారం. Welcome to DeviTalkies YouTube channel. ఈరోజు టైం వచ్చి ఎనిమిది ఐదు అవుతుంది, ఉదయం ఐదు అవుతుంది. అయితే ఈరోజు కరీంనగర్ షూట్ పోతున్నాము. అసలు ఎప్పుడు కరీంనగర్లో ఎప్పుడు ఇంతవరకు అడుగుపెట్టలేదు. అసలు కరీంనగర్ అంటే ఏంటి కూడా తెలియదు. నేను ఇంతవరకు సిద్దిపేట కూడా దాటలేదు. అక్కడక్కడ అక్కడ సిద్దిపేట వరకు, చేర్యాల వరకు పోయినా. సిద్దిపేట ఒక్కసారి ఎప్పుడో ఇరవై ఐదు ఏళ్ళు ఇరవై ఆరు ఏళ్ళ కింద పోయినా సిద్దిపేటకు. ఇంతవరకు చూడలేదు సిద్దిపేట ముఖము. ఈరోజు ఏంటంటే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా అందులో చిన్న యాక్టింగ్ ఉంది, అలా చేయడానికి పోతున్నాను. నేను ఆ ప్రియ ఇద్దరం పోతున్నాము. ఆమె రాలేదు ఇంకా. టైం వచ్చి ఐదు అవుతుంది. కరీంనగర్ పోయేసరికి ఎంతసేపు అయితే ఇంకా మీకు అన్నీ చూపెడతా. అయితే ఇది ఏంద్రా షార్ట్ ఫిలిం తీయక వ్లాగ్స్ తీస్తున్నాను అనుకుంటున్నా. ఎందుకంటే మరి ఆ మానిటేషన్ పోయింది, మానిటేషన్ వచ్చింది, చేతిలో పైసలు లేవు. ఒక షార్ట్ ఫిల్మ్ తీయాలంటే చిల్లర ఎంతలైనా అయినా తొమ్మిది వేలు లో బడ్జెట్లో తీయాలన్నా కూడా డబ్బులు లేక ఏదో ఎప్పుడన్నా పోతే జర పైసలు వస్తాయి కదా. మా కష్టము మా ఫలితం ఎట్లా ఉంటుంది, ఒక షార్ట్ ఫిలిం చేయడానికి ఎంత కష్టపడాల్సి వస్తుంది, ఎప్పుడు పోయి యాక్టింగ్ చేయాలనేది మీకు జర చూస్తారేమో అని చూసి జర సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. అంతే, ఏం లేదు. మీకు అంటే మేము ఎవరిని డబ్బులు అయితే ఏం అడగలేము లేక మాకేం అవసరం లేదు, మేము కష్టపడే తీస్తాం. కానీ మీరు ఏమనుకోకండి. ఇప్పుడు ప్రియ వస్తుంది, ఆమె ఎక్కడ ఎక్కుతుంది ఏం కదా అన్నీ మీకు చూపెడతా. ఆ షూటింగ్ సంబంధించి కూడా ఎవరు చేస్తున్నారు, అంతా పెద్ద పెద్ద యాక్టర్స్ వస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? బస్సులో ఒక్కను ప్రజెంట్ అయితే ఉప్పల్ రింగ్ రోడ్ కాడ ఉన్నా. ఇవి ఈడ ఏమంటారు, ఇవి ఈడున్నా. ఆమె ప్రియ రాలేదు, ప్రియ బస్ ఎక్కిందంటే ఇప్పుడే ఆమె కోసం వెయిటింగ్ చేస్తా ఉన్నా. ఎప్పుడు వస్తుంది ఏం కదా దోశ అని. యో ఇప్పుడు ఉప్పల్కి వచ్చేసినాము, మాస్క్ తీస్తలేదు.
Hi, good morning. మేము టుడే కరీంనగర్కి వెళ్తున్నాం షూట్ చేయనీకి.
ఓకే రైట్, వెళ్ళిపోదాం దాదా.
బాయ్.
మొత్తం మీద జుబ్లీ బస్ స్టాండ్లో దిగినాము. ఈ బ్యాలెన్స్ అలా కూడా ఏం మూటకోలు ఉంది. మీరు మొత్తం మీకు ఏర్పడుతుంది ఈ మూట. నాకు ఇచ్చింది టైం ఏడున్నర అవుతుంది. ఏం చేయాలా?
చాలా లేట్ అయ్యింది. ఫోర్ థర్టీకి లేచాను నేను.
నేనైతే ఐదున్నర చేసిన, ఐదున్నర రెడీ అయినా నేను. పని మీద ఇప్పుడు జుబ్లీ బస్ స్టాండ్ పోతున్నాం.
So
ఇక మీద ఇగో లొకేషన్ కాడికి వచ్చినాం. ఇక్కడ తిమ్మాపూర్ అట ఊరు, తీర ఏది కరీంనగర్ సైడు. దొరకు ఫోన్ చేసినాము, వస్తున్నా అన్నాడు. ఈమెనేమో ఈయన నిలబడ్డది. ఏ ఎంత టైం అవుతుంది మీద?
eleven forty six.
అబ్బా పదకొండున్నర అయిపోయింది. ఇప్పుడు ఏడు గంటల ఏడు గంటలకి వెళ్తే పదకొండున్నర అయింది లొకేషన్ కాడికి వచ్చేసరికి. ఇంకా లొకేషన్ కాడికి రాలేదు.
నిమిషం.
రోలింగ్. గాలి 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 గాలి. కళ్ళు. మరోసారి గాలి. కళ్ళు తెరవండి. మరొకసారి.
నేను నాలుగు గోడల మధ్య మాట్లాడతాను ఇప్పుడేనా?
మాట్లాడాలి మరి.
ఆయన ఫోన్ పెట్టేశాడా?
పెట్టేలే.
సరే, వచ్చిన తర్వాత ఏం మాట్లాడాలి మరి?
నువ్వేం మాట్లాడకు, నువ్వేం మాట్లాడకు, నువ్వేం మాట్లాడకు. నిన్ను చూడగానే
మొత్తం మీద బస్సులో నిలిచిపోయి నిలబడి నిలబడి కాలాన్ని గుంజినాయి, పండుకున్నా. ఇక మెడ బిడ నిలబడ్డది. అగో కర్త కర్మ క్రియ దర్శకత్వం పైసలు పెట్టేది అంతా ఈయననే దొర. ఇక ఈయనే.
ఈ క్యారెక్టర్ కోసమే అక్కడ నుంచి తెప్పించిన. పది రోజుల ముందు బుక్ చేస్తే ఈ రోజు దొరికిండు. అన్న చాలా బిజీ ఉంటాడు కదా.
నీ అంత కాదు ఏదో.
ఓకే, లంచ్ టైం తిందాం మరి.
తిందాం పట్టు.
అయ్యో, అందరిని చూపెట్టరాద్దా? ఆగో.
సిగ్గుపడతాడు. కొత్త పెళ్లి పిల్లాడు.
లేదు. గుళ్ళోనే అంతే.
త్రీ బై
షార్ట్లోకి వెళ్ళు నీ గోల.
ఇట్లా అంతే. ఇందులోకి వస్తుంది ఈ ఫ్రేమ్ లోకి మేడం.
అది కాదన్నా, నువ్వు చెప్పింది కరెక్ట్ కానీ వైడ్ పెట్టాలా మొత్తం?
మంచం కాడ నుంచి
టైం వచ్చి తొమ్మిది అవుతుంది. ఇక మొత్తం మీద క్లైమాక్స్ దగ్గర పడ్డది. ఇక ఈ షూట్ అయిపోయినాక ఇక మళ్ళీ కరీంనగర్ పోయి ఇక ఇంటికి వెళ్ళిపోవాలి.
నువ్వు కొట్టవు.
చూద్దాం ఎంతసేపు అయితే ఇంకా
డోర్ కొట్టగానే డోర్ తీసేసరికి మీరు నలుగురు ఫస్ట్ సపోర్ట్ కొట్టేది ఆయనే.
వాళ్ళు సప్పుడే అనుకుంటారు, ముందు లేవాలి.
బాగా చేసిన. అందుకే నిన్ను పెట్టిన ఎందుకు.
బైక్ మీద కరీంనగర్ పోతున్నాము. వీడియో తీయలేకపోయినాం సరిగ్గా, చలి బాగా పెడుతుంది. ఇక అందుకని ఏదో అట్లా మబ్బు ఇట్లా పెట్టమంటే అట్లా పెట్టింది. ఇప్పుడు కరీంనగర్ బస్ స్టాండ్ పోతున్నాం అన్నమాట. ఇక పోయినాక అంజలి బస్సులు ఎట్లా దొరుకుతాయి ఏం కథనో చూద్దాం. ప్రజెంట్ రెండు అవుతుంది. జూబ్లీ బస్ స్టాండ్లో ఉన్నాము. క్యాబ్ బుక్ చేసినాము. ఇంటి దాకా క్యాబ్ వస్తుంది, ఐదు నిమిషాలు పడుతుంది. ఇక ఇంత షూటింగ్ చేయడానికి ఇంత కష్టమైంది మాకు, ఏం చేయదును. మళ్ళీ ఇంకోసారి కరీంనగర్ పోతామా పోమో పో. ఈ అమ్మ షూటింగ్ చల్లకుండా. ఇక్కడ ఉన్నాం.
క్యాబ్లో మొత్తం మీద ఉప్పలు పోతున్నాము. ఇక క్యాబ్ లోపల కూర్చున్నాం. ఇక ఇంతసేపు అయితే ఇంకా టైం వచ్చి మూడు రెండు అవుతుంది. మూడు రెండు ఏఎం టైం మండే. చూసిరుగా టైం వచ్చి మూడు అవుతుంది. కరీంనగర్లో పదకొండు గంటలకు బస్సు ఎక్కితే జూబ్లీ బస్ స్టాండ్కి వచ్చేసరికి ఒకటి నలభై అయింది. ఇక అంజలి క్యాబ్ బుక్ చేసుకున్నాము. క్యాబ్ అర్ధ గంట సేపటి దాకా బుకింగ్ కాలేదు, ఆటోలు బుక్ కాలేదు. ఒక క్యాబ్ బుక్ అయింది. క్యాబ్ వచ్చినాక అంజలి మా ఇంటికి వచ్చిన, మా ఇంటి దాకా వచ్చి ఇగో ఈ బైక్ తీసుకొచ్చిన. ఇది చిన్న బైకు. ఇగో ఈ బైక్ మీద ప్రియని ఎక్కించుకొని వాళ్ళ ఇంటికాడ దింపిన, వాళ్ళ ఇంటికాడ చాయ్ తాగిన. ఇక ఇప్పుడు గట్కేరి చౌరస్తా మీద ఉన్నా. ఇక ఇప్పుడు ఇంటికి పోతా. ఇగో అట్లా ఉన్నది మా కష్టం. ఏది ఒక షార్ట్ ఫిలిం తీయడానికి గిన్ని కష్టాలు ఉన్నాయి. ఇక మీరేమో ఇక ఏమనుకుంటారో ఏమో, సపోర్ట్ అయితే ఇస్తలేరు నాకు తెలిసిన మటుకు. జర మా కష్టాన్ని చూసి జర మీకు లైవ్ టు దోమలు చల్ల కూడా లైవ్ టు లైవ్ చూపెట్టిన. పొద్దుగాల నుంచి ఎంత కష్టపడి బస్సు ఫ్రీ అయ్యి ఇట్లా జాగా దొరకలే, మూడు నాలుగు గంటలు నిలబడ్డా. మళ్ళీ వచ్చినప్పుడు కింద కూర్చున్న మెట్ల కాడ నేను ఆమెను ఎక్కడో కూర్చొని పెట్టిన, జాగా దొరకక నరకం నరకం అనిపించింది. చాలా అంటే చాలా కష్టాలు పడ్డాయి. ఎప్పుడు ఇంత కష్టం ఎప్పుడు పడలేదు ఈ బస్సులు చేయటికే. అమ్మ ఇక ఇక మళ్ళా అదృష్టం పోదామా వద్దా కరీంనగర్ సైడు అనేది ఆలోచన చేద్దాం. ఇక నెక్స్ట్ ఇక మళ్ళీ ఏమైనా ఆఫర్లు వస్తే అప్పుడు చూస్తా. ఇక పోతే ఏమైనా వెహికల్ తీసుకొని పోవాలి కానీ ఈ బస్సులలో మాత్రం పోవద్దు. ఒకవేళ బస్సులలో పోవాలనుకుంటే ఈ ఫ్రీ బస్ తీసేస్తే జనాలు జర అవసరం ఉన్నోడు పోతాడు, ఎక్కుతారు. వామ్మో మొత్తం లేడీసే అయ్యా నాయన, ఈ లేడీస్ అలా కూడా మొత్తం బస్సులు మొత్తం ఏడికి పోతారో ఏమో అర్థమైతే లేదు. ఓ పండుగ లేదు, ఓ పబ్బం లేదు. అమ్మ నాయన మా సైడే అనుకున్నా కానీ అక్కడ కూడా ఇంకా ఘోరంగా ఉంది. బా ఇటువంటి కష్టం ఎప్పుడు రాదు ఈ బస్సులు చల్లకుండా. నాకు తెలియక అసలు నేను ఏదో తీ ఆ మామూలుగా ఉంటారు కదా గంత లాంగే ఓడిపోతారు అని అనుకున్నా కానీ మనకంటే తాతలు వచ్చిన అందరు పోయేటోళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, జర సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. జర లైక్ చేయండి ప్లీజ్. ఒక లైక్ చేసి జర వీడియోని సపోర్ట్ ఇస్తే అది ఒక బూస్ట్ అయ్యే అయ్యే అవకాశం ఉంటుంది. నాకైతే నీరు వస్తుంది. ఇక ఇక పోయి పండుకుంటా ఇక. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాయి. Bye. Please like, share, subscribe.